షలోం. ప్రభువు నేర్పిన ప్రార్థన. ప్రభువుకు మనం మొరపెట్టడానికి గల కారణం మనకున్న అవసరాలే. ఈ అవసరాల కోసం ఎలా ప్రార్థించాలో కూడా మన ప్రభువే మనకు నేర్పించాడు. అవి మొదటిగా, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. దేవుని నామం పరిశుద్ధమైందా కాదా? స్వభావ సిద్ధంగా దేవుని నామం పరిశుద్ధమైందే, కానీ మనమే దాన్ని అపవిత్రం చేస్తున్నాము. అది ఎలా అంటే, అంతర్కలహాలు, కొట్లాటలు, అబద్ధాలు ఇలాంటి వాటి వల్ల దేవుని నామాన్ని దుర్వినియోగం చేస్తున్నాము. అంతేకాక యేసు నామంలో ఒట్టు పెట్టుకోవడం, శపించడం వల్ల కూడా దేవుని నామం అపవిత్రం అవుతుంది. దేవుడి నామం పరిశుద్ధంగా ఉండాలంటే ఆయన నామంలో మొరపెట్టి ప్రార్థించి స్తుతించి ఘనపరిచినప్పుడు ఆయన దయగల వాడని, మన అవసరాల్లో, ఆపదల్లో, కష్టాల్లో ఆదుకుంటాడని బోధించినప్పుడు ఆయన నామం పరిశుద్ధపరచబడుతుంది. రెండవది, నీ రాజ్యం వచ్చునుగాక. ఇది మనకు చాలా అవసరం. దేవుడి రాజ్యము నా హృదయంలోకి రావాలని, ఆయన చిత్తము నా జీవితంలో నెరవేరాలని మనం ప్రార్థించాలి. అనేకులు దేవుని రాజ్యంలో ప్రవేశించి ఆయన ఇచ్చే ఉచిత రక్షణలో పాలిభాగస్తులు కావాలి. ఆయన రాజ్యాన్ని మనం మొదటగా వెతకాలి. మూడవదిగా, నీ చిత్తము నెరవేరునుగాక. దేవుని చిత్తం చొప్పున మనం ముందుకు వెళ్తున్నప్పుడు అపవాది తీసుకువచ్చే ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. ఏది ఏమైనా దేవుని చిత్తము మన జీవితంలో జరగాలి. దేవుడి వాక్యము బలముగా లోకంలోనికి దూసుకొని పోకుండా శత్రువులు పన్నే పన్నాగాలను సర్వనాశనము చేయగలిగిన మహాప్రాకారంగా మనం కలిసికట్టుగా నిలబడాలి. నాలుగవదిగా, మాకు కావలసిన ఆహారము నేడు మాకు దయచేయి. ఈ ప్రార్థన చేస్తున్నామంటే మన ఆహారానికి, పంటల అభివృద్ధికి అడ్డుగా ఉన్న నిరోధక శక్తుల నిర్మూలనము కోసము ప్రార్థిస్తున్నాము. మనము దేశ శాంతి భద్రతల కోసం ప్రార్థించాలి. లేకపోతే యుద్ధ వాతావరణం ఏర్పడి ఆహారం కొరత ఏర్పడుతుంది. ఆహారం నిస్సందేహంగా దేవుడి వరప్రసాదమే. దేశంలో శాంతి స్థాపన లేకుంటే మనకు ఆహారం దొరకనట్టే.
ఐదవదిగా, మా రుణములను క్షమించు. పాప సమస్యను ఎదుర్కోకుండా మన జీవితాన్ని గడపలేము. అందుచేత తప్పనిసరిగా ఈ ప్రార్థన మనకు అవసరం. మా రుణములు క్షమించు, అపరాధములను క్షమించు. మనము సాధారణంగా పరిపూర్ణంగా పరిశుద్ధులమే అని ఆలోచనలో గర్వపు ఊబిలో కూరుకుపోయి ఉంటాము. మన మనోనేత్రాలు వెలిగించాలనే ఉద్దేశంతో ప్రభువు ఈ మాటలు చేర్చాడు. మనం మనకు తెలియకుండా గాని తెలిసి గాని ఇతరుల హృదయాలను గాయపర్చానేమో అని ప్రతిదినము క్షమాపణ కోసం ప్రార్థించాలి. ఆరవదిగా, మమ్మల్ని శోధనలోకి నడిపించకు. శోధన అంటే తీయని పాపపు భ్రమ, ఆకర్షణ. శరీరాశ బహు భయంకరమైంది. శరీరాశ వల్ల శోధించబడతాము. ఇంకా ద్వేషము, ఈర్ష్య, అహంభావము కలిసి ఉన్నప్పుడు మనం శోధనలో పడతాము. ఇలాంటి సమయంలో, ఓ ప్రభువా, శరీరము, లోకము నన్ను మోసగించకుండా కాపాడు, ఎలాంటి శోధనలో పడకుండా చెయ్యి అని మనం ప్రార్థించాలి. పరలోక తండ్రి, మా శరీరము మమ్మల్ని భ్రమపరచకుండా, లోకము మమ్మల్ని వంచించకుండా, అపవాది మమ్మల్ని పడద్రోయకుండా మమ్మల్ని నిరంతరము కాపాడు అని అనుదినము ప్రార్థించాలి. ఏడవదిగా, మమ్మల్ని కీడు నుంచి తప్పించు. కీడు అనే మాటకు అపవాది లేక దయ్యం అనే అర్థం చూపిస్తుంది. కీడు నుంచి తప్పించు అంటే ఆ దుష్టు నుంచి తప్పించు అని భావం. కీడు అనగా భూమి మీద ఉన్న సర్వరోగాలు, పేదరికం, మరణం తదితర బాధలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ సాతాను సామ్రాజ్యానికి సంబంధించినవే. వీటన్నింటినీ విడిపించేది ఒక దేవుడు మాత్రమే కనుక అపవాది నుంచి మమ్మల్ని విడిపించు అని ప్రార్థించాలి. అప్పుడు దేవుని నామం పరిశుద్ధపరచబడుతుంది, ఆయన రాజ్యం వస్తుంది, ఆయన చిత్తము నెరవేరుతుంది. మనం సమస్త కీడు నుంచి విడిపించబడతాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. God bless you.